ఫ్రీ సీటా డొనేషనా ఫ్రీ సీటే కదా డొనేషన్ అంతా మేము ఇస్తానమా లేదా డబ్బులు ఫ్రీ సీట్ కడుతూ జేవిడి వస్తుంది లేదా జేవిడి వస్తుంది కదా మళ్ళీ మా యాప్కి ఎప్పుడు జేవిడి ఇది లేదన్న ఫీజు నేనే కడుతున్నా అంటే ఈ పాప ఇంకో పాప ఎందుకు అది ఎట్లా తల్లి ఉంటుంది కదా నీకేనా నీ కూతురేనా తెలుసు తీసుకో కాన్ఫిగరేషన్ ఏదో ఎక్కువ కాన్ఫిగరేషన్ కావాలని చెప్పినామంటే తల్లి కాన్ఫిగరేషన్ ఎక్కువ కావాలని చెప్పింది కదా పాప నీ కూతురేనా అతను బాగా మొదటి వచ్చి అతను మొహం కట్టు ఇంజనీరింగ్ సెకండ్ ఇయరా ఏ గ్రూప్ సిఎస్సీనా గుడ్ ఏది అప్డేట్ ఉంది ఇప్పుడు మైక్రోసాఫ్తో బిల్డింగ్ ఏది ఇచ్చినారు లెవెన్కి వచ్చిందా

రుక్మి ఎంత ఇచ్చిన పాస్పోర్డ్ కుట్ట బాగా చదువుకోవాలా ఏం చేస్తాను మగమేనా పెయింటింగ్ వస్తున్నావా ఎంతమంది పిల్లలు